వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. అయితే ఈ వీడియోలో ఉద్యోగులకు సంబంధించిన పెండింగ్ బకాయిలు ఏవైతే ఉన్నాయో, మరి డిఏ అనేది ఇంతవరకు కూడా రాలేదని ఎన్నో సందర్భాల్లో ఉద్యోగ సంఘ నేతలు ప్రభుత్వానికి అయితే తెలియజేశారు. గత వైసీపీ ప్రభుత్వంలోనైనా సరే కొన్ని డిఏలు అయితే విడుదల చేశారు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ప్రభుత్వం ఉద్యోగులందరికీ కూడా మరి విడుదల చేస్తామన్న రెండు సరెండర్ లీవులు కూడా ఇంతవరకు కూడా విడుదల కాలేదని, అందులో ఒకటి మాత్రమే విడుదల చేశారని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నారు. మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించిన పెండింగ్ బకాయిలు కూడా ఇంతవరకు కూడా విడుదల కాలేదు. ఇకపోతే ఆ క్యాబినెట్ సమావేశాలు అయితే నిర్వహిస్తున్నారు, కానీ ఉద్యోగులు మాత్రం ఎటువంటి ప్రయోజనం అయితే ఉండడం లేదని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే ఉద్యోగులకు ఒక్క డిఏ ఇవ్వడానికి మనసు రావడం లేదని చెప్పేసి మరి తెలియజేస్తున్నారు అన్నమాట. వెంకట్రామరెడ్డి కూడా ఈ యొక్క సందర్భంగా మాట్లాడుతూ ఈ వివరాలను కూడా తెలియజేశారు. మరి ఉద్యోగుల పట్ల హామీలు అనేది ఎన్నో సందర్భాల్లో ఇచ్చారు, కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యోగులకు జరిగించిన మేలేమిటి అని చెప్పి ఈ యొక్క సందర్భంగా ప్రశ్నించడం జరుగుతుంది. మరి దీని పట్ల మీ యొక్క అభిప్రాయం ఏంటో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక ఆంధ్రప్రదేశ్ government employees federation chairman Venkatramareddy గారు మాట్లాడుతూ ఈ విషయాలన్నీ కూడా ప్రభుత్వం ముందుంచడం జరుగుతుంది. మరి ఏదేమైనా సరే కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పట్ల ఉద్యోగులకు ఎటువంటి మేలు జరిగిందో మీరేం భావిస్తున్నారు అనేది అయితే ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేస్తూ వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి.